పుష్ప వన్తో పాన్ ఇండియా లెవెల్లో హిట్ అందుకున్న సుకుమార్ డైరెక్టర్గా ఒక మెట్టు ఎక్కేశారని చెప్పొచ్చు. రాజమౌళి భారీ సెట్లతో భారీ బడ్జెట్తో ఏళ్లకు ఏళ్లు సినిమాలు తీస్తూ ఉంటే సుకుమార్ తను అనుకున్న కథతో అంతకన్నా తక్కువ బడ్జెట్తో అదే ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. తన మొదటి సినిమా ఆర్య నుంచి హీరో పాత్రని డిఫరెంట్గా చూపించడానికి ప్రయత్నించే సుకుమార్ పుష్పరాజ్ పాత్రని ప్రతి ఒక్క ఆడియన్కు కనెక్ట్ అయ్యేలా చేశారు. అందుకే ఆ సినిమా అంత పెద్ద హిట్ అయింది. ఇక ఆ సినిమా సెకండ్ పార్ట్గా పుష్ప టూ వస్తుంది. ఈ సినిమాలో పుష్పరాజ్ విశ్వరూపంతో ఆడియన్స్కి గూస్ బంప్స్ వస్తాయని అంటున్నారు. అయితే పుష్ప టూ సినిమా విషయంలో సుకుమార్ మీద అల్లు ఫ్యాన్స్ కాస్త అలక మీద ఉన్నారు. ఎందుకు అంటే ఆగస్టు పదిహేనున ఎట్టి పరిస్థితుల్లో సినిమా రిలీజ్ చేసి సడన్ గా డిసెంబర్ ఆరుకి వాయిదా వేశారు. ఆగస్టులో పుష్పరాజ్ మానియా ఉండబోతోందని ఆశించిన ఫ్యాన్స్కి షాక్ తగిలినట్టయింది. అయితే పుష్ప టూ డిసెంబర్కి వస్తుంది. ఈలోగా సినిమాపై అంచనాలు పెంచేలా ఏమైనా ప్రమోషన్స్ చేస్తారా అంటే అది కూడా చెయ్యట్లేదు. పుష్ప వన్ ఎలాగూ హిట్ అయింది. భారీ ప్రమోషన్స్ చేసినా చేయకపోయినా పుష్ప టూ మీద ఇంపాక్ట్ పడతని సుకుమార్ అనుకుంటున్నాడు. అయితే ప్రమోషన్స్ ఏమో కానీ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ని ఇవ్వటం కూడా మానేశారు. చివరిగా రిలీజ్ డేట్ మారిన పోస్టర్ కానీ పుష్ప టూ అప్డేట్ కానీ ఇవ్వలేదు. పుష్ప టూ నుంచి ఇప్పటి వరకు రెండు పాటలు విడుదల చేశారు. ఆ సాంగ్స్ ఇప్పటికే ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ టైంలో పుష్ప అప్డేట్స్ లేదా ఏదైనా గ్లిమ్స్ వదిలితే బాగుంటుంది అని అనుకుంటున్నారు ఫ్యాన్స్. అయితే ఈ మధ్య స్టార్ సినిమాల మీద ఉన్న అంచనాలతో సినిమా గురించి ఎంత ప్రమోట్ చేస్తున్నా ఇది సరిపోలేదు, ఇంకా కావాలని అంటున్నారు. అందుకే కల్కి సినిమా రిలీజ్కు ముందు నాగశ్విన్ పెద్దగా ప్రమోషన్స్ చేయలేదు. ఆ సినిమాకు ఈ రేంజ్ కలెక్షన్స్ రావడానికి అది కూడా ఒక రీజన్ అంటున్నారు. సినిమా గురించి ఎక్కువ చెప్పి ఆడియన్స్ చూడకుండా చేయడం కన్నా రిలీజ్ ముందు ఫ్యాన్స్ తిట్టుకున్నా పర్వాలేదు, బ్లాక్ బస్టర్ బొమ్మ ఇస్తే చాలు, ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ అర్థం చేసుకుంటారు. కల్కిలానే సుకుమార్ కూడా సినిమా గురించి ఎక్కువ లీక్స్ లేకుండా చేయడానికే పెద్దగా అప్డేట్స్ ఇవ్వట్లేదని అంటున్నారు. డిసెంబర్ ఆరున రిలీజ్ లాక్ చేసుకున్న పుష్ప టూ గురించి సౌత్ ఆడియన్స్ మాత్రమే కాదు, నార్త్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.